అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేసుకుంటున్నామండి. మరి దేవుడు గతించిన దినం నుంచి ఈ దినం వరకు మరి మిమ్మల్ని నన్ను మరి సజీవ సంఖ్యలో ఉంచారు. దాన్ని బట్టి ఆయనకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామండి. మరి దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుంచి ఆయన యొక్క పరిశుద్ధమైన మాటలు ఒక రెండు తెలుసుకుందాం ఈరోజు. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం తీసుకున్నట్లయితే కనుక, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుంచి పారిపోవును. నిజమే కదండి. అయితే మనం దేవుడికి లోబడి ఉన్నట్లయితే కనుక అపవాది మన యొద్ద నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తున్నాం. ఎందుకంటే దేవుడికి మనం లోబడి ఉన్నట్లయితే కనుక దేవుడు మన పక్షాన ఉన్నట్టు, దేవుడికి మనం లోబడి ఉన్నట్లయితే కనుక దేవునితో మనం స్నేహం చేస్తున్నట్టు. సో దేవుడితో మనం స్నేహం చేస్తున్నామంటే దేవుడు మన పక్కన ఉన్నట్టే. దేవుడు మన పక్కన ఉన్నాడంటే కనుక దెయ్యం కానీ అపవాది కానీ సాతాను కానీ దేవునికి భయపడుతుంది కాబట్టి ఆ సాతాను కానీ దెయ్యం కానీ అపవాది కానీ మన దగ్గరికి రావడానికి భయపడుతుంది. సో అప్పుడు మనకి ఏమవుతుందంటే ఆ యొక్క అపవాదిని ఎదిరించగల శక్తి దేవుడి పట్ల మనకి దేవుడు మనకి ఇస్తాడని చెప్పి తెలియజేస్తున్నాం. అటువంటి శక్తి గలవారమే మనం ఉండాలంటే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండాలి, దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండాలి, ప్రధానంగా దేవునికి లోబడి ఉండాలని చెప్పి మీకు తెలియజేస్తున్నానండి. ఈ యొక్క కొన్ని మాటలు మీకు తెలియజేస్తూ నన్ను నేను తెలియపరచుకుంటూ వాక్యాన్ని ముగిస్తున్నాను.